మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి మూవీ ఆచార్య రిలీజ్ కి రెడీ అయ్యింది. రామ్ చరణ్ తో కలిసి చిరు చేసిన ఈ multi starrer cinema trailer launch అయింది. నెట్లో హల్చల్ చేస్తోంది. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి తీయబోతున్న మూవీ మల్టీ స్టారర్ కాదని తేలింది. దర్శకుడే ఇది బాలయ్య సోలోగా అటాక్ ఇచ్చే ఫిలిం అని తేల్చాడు. మే 22న ఈ మూవీ లాంచ్ కాబోతోందట. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ చేసిన first pan India movie Liger August 25కి release కాబోతోంది. ఇక ఇందులో హీరోయిన్ గా చేసిన అనన్య పాండే తన పాత్రకి డబ్బింగ్ చెప్పటం మొదలుపెట్టింది. F3లో పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ చేయబోతోంది. ఈ ఐటమ్ సాంగ్ ని 5 రోజులు తెరకెక్కించబోతున్నారట. ఇక 5 రోజులకు గాను 1,25,00,000 చార్జ్ చేస్తోందట పూజా హెగ్డే. నిఖిల్ సిద్ధార్థ్ ఫేట్ మార్చిన కార్తికేయ మూవీకి సీక్వెల్ రెడీ అయ్యింది. కార్తికేయ 2 పూర్తవటమే కాదు, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా షురు అయ్యింది. జులై 22న ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. మెగాస్టార్ చిరంజీవితో వరుణ్ తేజ్ కలిసి నటించబోతున్నాడట. Malayalam movie Bro Daddy Telugu remake లో చిరు కొడుగ్గా వరుణ్ తేజ్ లేదంటే సాయి తేజ్ కనిపిస్తాడంటున్నారు. నేచురల్ స్టార్ నాని మూవీ అంటే సుందరానికి డబ్బింగ్ పనులు మొదలయ్యాయి. First time senior actress Nadiya తన పాత్రకి తానే డబ్బింగ్ చెబుతోంది. తెలుగులో తన గొంతు సవరిస్తోంది. కోలీవుడ్ డైరెక్టర్ శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న మూవీ షూటింగ్ స్పీడ్ అందుకుంది. పంజాబ్లోని అమృత్సర్లో ఈ సినిమా తెరకెక్కుతోంది. ప్రెజెంట్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తెరకెక్కిస్తున్నాడట డైరెక్టర్ శంకర్.